సూర్యాపేట పట్టణ మరియు పరిసర ప్రాంత భక్త మహాశయులకు తెలంగాణ రాష్ట్ర రోడ్డు రవాణా సంస్థ సూర్యాపేట వారి గొప్ప శుభవార్త. భక్తుల సౌకర్యార్థం అతి తక్కువ ధరలతో సూర్యాపేట డిపోనుండి 36 సీట్లు గల సూపర్ లగ్జరీ బస్ ఈ నెల 13వ తేదీ రోజున రాత్రి 11 గంటలకు సూర్యాపేట నుండి బయలుదేరుతుంది. యాత్రలో భాగంగా విజయవాడ, మంగళగిరి, ద్వారకా తిరుమల, సామర్లకోట, పిఠాపురం, సింహాచలం, అరసవల్లి, శ్రీకూర్మం, వైజాగ్ సిటీ, బొర్రా గుహలు, అరకులోయ, అన్నవరం దేవాలయాలను దర్శించుకొని తిరిగి ఈ నెల 17వ తేదీన రాత్రి 8 గంటలకు సూర్యాపేటకు చేరుకుంటుంది. ఇట్టి యాత్రలకు రావాలనుకునేవారు పెద్దలైతే 4000 రూపాయలు, పిల్లలైతే 2100 చెల్లించి టికెట్ బుకింగ్ చేసుకోగలరు. కావున ఆసక్తి గలవారు సంప్రదించండి. Tickets booking incharge D Ravikumar, cell 9948303712, 7330979339. మరిన్ని వివరాలకు assistant manager B Saidulu, cell 7989225791, depot manager G Lakshminarayana, cell 9959226306 గార్లను సంప్రదించవచ్చు.